ఇస్తున్నారు. ఎక్కడంటే నర్సరావుపేట యూనియన్ బ్యాంకు గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీ నుంచి మగ్గం వర్కులు అనేది ఇవ్వటం జరిగింది. ఈ డైరెక్టర్ వచ్చేసరికి ఎస్ని లోఫర్ మంగళవారం తెలిపారంట. ఇది రావిపాడులోని సంస్థ శిక్షణ కార్యాలయంలో 30 రోజుల పాటు ఉచిత శిక్షణ ఉంటుంది. అలా మనకి చూసుకున్నట్లయితే 14 నుంచి 45 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి, చదవటం రాయటం వచ్చి ఉండాలి. మేల్ అయినా ఫిమేల్ అయినా అంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కానీ శిక్షణ తీసుకోవచ్చు. RSETI NTR విగ్రహం పక్కన, RSETI NTR విగ్రహం పక్కన మెయిన్ రోడ్డు రావిపాడు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు, 08647221916. ఇంకొక నెంబరు సెల్ నెంబరు 9703120524. ఇంకొక నెంబరు 6300466010. ఈ రావిపాడులోని ఎన్టీఆర్ విగ్రహం ప్రక్కన మెయిన్ రోడ్డు రావిపాడులో RSETI సెంటర్లో మనం కనుక్కొని ఈ నెల 6వ తేదీలోగా మగ్గం కోర్సుకి శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారనమాట. మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇంకొకటి డిసెంబర్ 13న మెగా బైబిల్ క్విజ్ జరుగుతుంది. 13వ తారీఖు మెగా క్విజ్ జరుగుతుంది. Pastor Shankar Prasad, brother Rajesh, pastor Mohan Babu మంగళవారం తెలిపారు. మాచర్ల సమర్పణ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో క్రిస్మస్ పండుగను పండుగ జరుపుకుంటారు కాబట్టి క్రైస్తవులు ఏంది యోహాను సువార్త, అట్లాగే యోహాను సువార్త 1, 2, 3 అధ్యాయాలు పత్రికల నుంచి క్విజ్ పోటీలు జరుగుతాయి. మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 10,000, ఇంకా అదే నాలుగో బహుమతి నుంచి 1000 రూపాయల లెక్క ఇస్తూ ఉంటారు. మరిన్ని వివరాల కోసం మీరు నెంబర్లను సంప్రదించండి. 6362218163. ఇంకొక నెంబరు 9866372314. అది ఇంకొక నెంబరు 9849544077 నెంబరును సంప్రదించండి. దేవునిలో కొంచెం ఎదుగుదల కోసమే కొంతమంది చదువుకొని ఇంకా వాటిలో నైపుణ్యం కలిగించాలని కోరుకుంటూ ఇట్లాంటివి దైవ సేవకులు పెడుతూ ఉంటారు. అందులో మీరు ఆత్మీయంగా బలపడి బహుమతి సంపాదించి దేవుని కొరకు ప్రయాసపడండి.
ఇంకొకటి మనకి వికలాంగులకు సంబంధించిన మోటార్ వాహనాల కోసం 25 లోపు దరఖాస్తు చేసుకోవాలి. నర్సరావుపేటలో ఇది ఉంటుంది. ఈ నెల 25వ తేదీ నాటికి 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఒకటి లేదా రెండు కింది భాగాలు లోయర్ లింబ్స్పై ప్రభావితమైన 70%, 80, 70% కంటే ఎక్కువ పైన ఉన్న వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్లో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏది సదరన్ సర్టిఫికేట్లో శాతం అనేది పర్సంటేజ్ వికలాంగుల శాతం 70% పైన ఉంటే వాళ్ళకి ఉంటుంది. అలాగే 10th class certificate, Aadhaar xerox ఇవన్నీ కూడా లైసెన్స్ లేనట్టుగా లైసెన్స్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా వెబ్సైట్లో కొన్ని ఇచ్చాడు. వెబ్సైట్ కూడా ఒకసారి చూడండి. వెబ్సైట్ వచ్చేసరికి www.apdarcac.ap.gov.in లోకి వెళ్ళి ఇక్కడ మనకి పత్రాలన్నీ కూడా వివరంగా ఇచ్చాడు, చదువుకోండి. ఇక్కడ ఏమేమి ఇచ్చాడంటే ఆధార్ కార్డు, ఎస్ఎస్సి అంటే 10th class certificate, కుల క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, మనం చదివిన స్టడీ సర్టిఫికేటు, ఉపాధి ధృవీకరణ పత్రం, స్వయం ఉపాధి అయితే స్వయం ఉపాధి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, వాహనం తీసుకోలేదని మనకి మన దగ్గర ఏ త్రీ వీలర్ కానీ ఏ వీలర్ కూడా మనం నడపట్లేదు వాహనం అనేది ఒక ధృవీకరణ, స్వయం ధృవీకరణ పత్రం అనేది వెబ్సైట్ మనం ప్రకటన ఇవ్వాలి. ఇతర వివరాల కోసం వెబ్సైట్ను సంప్రదించండి అని మనకి అధికారి గారు చెప్పి ఉన్నారు. జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన వహిస్తారు. ఇంకేమన్నా డౌట్లు ఉంటే చాటింగ్లో మీరు చాట్ చేసి పంపించవచ్చు. బైబిల్ క్విజ్ దేవుని గురించి ఈ యొక్క విషయాన్ని మీరు మాచర్ల న్యూస్ డేలో మనకి ఇవ్వటం జరిగింది. ఇంకొకటి బైబిల్ క్విజ్కి సంబంధించింది మోటార్ వెహికల్ వాహనాలు కూడా వికలాంగులకి 3 వాహన చక్రం కావాలి కాబట్టి వాళ్ళు కూడా సొసైటీలో మంచిగా ఎదిగి వాళ్ళ జీవితాన్ని సక్రమంగా సాగించి వాళ్ళకంటూ కొంతమంది కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కానీ ఏ వస్తువులైనా తెచ్చుకోవాలన్నా కానీ వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. కొంతమంది జాబులు చేసే వాళ్ళు ఉంటారు, జాబులు చేసే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది.
అందరూ కూడా ఈ యొక్క డీటెయిల్స్ని తీసుకొని మీకు వికలాంగులకు సంబంధించి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి. ఎంపీడీఓ ఆఫీసు మండలంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మండల ఆఫీసులో ఎంపీడీఓ గారిని అడిగితే మీకు పూర్తి వివరాలు ఇస్తారు. లేకపోతే వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో డీటెయిల్స్ చూసుకోండి. మీ యొక్క సెల్లులో కానీ లేకపోతే నెట్ సెంటర్కి వెళ్ళి www.apdarcac.ap.gov.in ఈ వెబ్సైట్ ఉంటుంది. ఇంకా మీకు వీలైతే నర్సరావుపేటలో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీకు పూర్తి వివరంగా వాళ్ళే అప్లై చేయటం, ఈ సర్టిఫికేట్లన్నీ మీరు తీసుకెళ్ళండి. SSC certificate, Aadhaar card, study certificate, income, caste, పాస్పోర్టోలు ఇవన్నీ తీసుకెళ్ళి నెట్ సెంటర్కి అప్లై చేస్తారు. డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే మీకు ఏదైనా కానీ పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు మీకు స్వచ్ఛందంగా సేవ చేయడం జరుగుతుంది. వాళ్ళే చేపిస్తారనమాట. 70% ఉండాలి, వాళ్ళకి ఏ వాహనం కూడా తీసుకోకుండా ఉండి ఉండాలి. ఓకే, మగ్గం వర్క్ అనేది నేర్పుతున్నారు. ఈ మగ్గం వర్క్ కూడా మీరు నేర్చుకోవచ్చు. రావిపాడులోని మహిళలకి, పురుషులకి 4 నుంచి 40 సంవత్సరాలు 30 రోజుల పాటు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇంకా మనకి 12 కేంద్రాల 10 సప్లిమెంటరీ అని ఇచ్చాడు. ఈ నెల 19 నుంచి 28 వరకు పరీక్షలు జరుగుతాయి. క్రోసూరు, అమరావతి, దాచేపల్లి, గురిజాల, కారంపూడి, పిడుగురాళ్ళ, రాజుపాలెం, రెంటచింతల, సత్తెనపల్లి కేంద్రాల్లో ఏర్పాటు చేసి చిత్తూరు జిల్లాలో 4961 మంది పరీక్షకు హాజరు కానున్నారు. సప్లిమెంటరీ ఎవరైతే కొంచెం సబ్జెక్టులో వీక్ అయ్యి ఫెయిల్ అయ్యి ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ నెల 19 నుంచి 28 వరకు పరీక్షలు జరుగుతాయి. సప్లిమెంటరీ ఎగ్జామ్ అచ్చంపేట, క్రోసూరు, అమరావతి, దాచేపల్లి, గురిజాల ఈ సెంటర్లు ఇచ్చాడు. ఈ కేంద్రాల్లో మీ యొక్క సెంటర్లు ఏడాడని చూసుకొని ఎగ్జామ్ రాసుకోండి. ధన్యవాదాలు.